దీపురు దవిద జెడ్ ఫ్లోరిడ బీసీ ఫంక్షన్స్ ఉన్న రాష్ట్ర ఉపదేశం బాధ్యతయ సమాజం చేసేటప్పుడు ప్రతి జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయి మండల స్థాయి బిజనచర్య ద్వారా నాయకుల దర్గుల పరివేదన దగ్గర వాళ్ళే ఏదానావేదుల విత్తం కురువ శాసన సభ్యులకు వారి కోస్కిరెడ్డిలకు మంత్రిని సంఘ ప్రవాదపై అత్యధికమైన వాక్యం చేసి లైయాష్లో వంద కోట్ల కుంభకోణం చేసిందని చెప్పి నిరాధారమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేసినటువంటి ఒక సందర్భంగా పారిక కౌశిరెడ్డి గారి యొక్క మాటలను మేము అతను చేసిన వ్యాఖ్యలను పూర్తిగా ఖండిస్తా ఉన్నాం బీసీ సంబంధించినటువంటి ఒక మంత్రి బరుగు బలహీన వర్గాల నాయకులు గత రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా మచ్చినటువంటి ಅವಿನೀತಿಗೆ ಅನ್ಯಾಯಕ ತಾವು ನಿಜಾಹಿತ ಇವರ ತಲಂಗ ನಾ ಪೇಡು ದೀಪ ರವೀಂದರ್ ಜೆ ಕ್ಲೋರ್ ಲೀಡರ್ ಬೀಸಿ ಸಂಕ್ಷೇಮ ಸಂಘ ರಾಷ್ಟ್ರ ಉಪಾಧ್ಯಕ್ಷ ಪಾತ್ರಿಕೆ ಜಿಲ್ಲಾಸ್ಥಾಯಿ ರಾಷ್ಟ್ರಸ್ಥಾಯಿ ಮಂಡಳಿ ಸ್ಥಾಯಿ ಬೀಸಿ ಸಂಕ್ಷೇಮ ಸಂಘ ನಾಯಕರೂ ನಾನು ಧನ್ಯವಾದಗಳು ಗತ ನಾಲ್ಗೈದು ರೋಜನ ಕಿತ್ತರಾಬಾದ್ ಶಾಸನ ಸಭ್ಯರು పారి కౌశిరెడ్డి గారు మంత్రి కంగం ప్రభాకర్పై అనుచితమైన వాక్యం చేసి ప్లైయాష్లో వంద కోట్ల కుంభకోణం చేసిందని చెప్పి నిరాధారమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేసినటువంటి ఒక సందర్భంగా పారి కౌశిరెడ్డి గారి యొక్క మాటలను నేను అతను చేసిన వాక్యాలను పూర్తిగా ఖండిస్తాము బీసీ సంబంధించినటువంటి ఒక మంత్రి మరుగు బలహీన వర్గాల నాయకుడు గత రాజకీయ చరిత్రలో ఎక్కడ కూడా మచ్చినటువంటి అవినీతికి అన్యాయాలకు తావు లేకుండా నిజాయితీగా ఇవాళ తెలంగాణ బోర్వలేక వాడి కౌశిక్ రెడ్డి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం సహజించారు ఈ యొక్క సందర్భంగా నిరాధారమైనటువంటి యొక్క వ్యాఖ్యలు చేసినటువంటి వాడి కౌశిక రెడ్డికి నేను బీసీ సంక్షేమ సంఘాల నుంచి ఒకరి సినిమా నువ్వు భేషత్గా క్షమాపణ చెప్పాలి లేకపోతే మాత్రం ఈ వెయ్య జిల్లాలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి యొక్క బీసీ సంఘాలు నిన్ను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించే ఒకసారి నీ చరిత్రను తెలుసుకో నీ చరిత్ర ఏదో హైదరాబాద్ ప్రజలకు తెలుసు మొన్న ఎన్నికల్లో కూడా నువ్వు చేసి ఓటు వేసి గెలవకపోతే నా శవయాత్ర చూస్తానని చెప్పి ప్రజలని మానసికంగా బ్లాక్మెయిల్ చేసి గెలిచినటువంటి ఒక వ్యక్తివి నీ గత చరిత్ర చూస్తే తెలుస్తుంది ఉద్యోగాల పేరిట నువ్వు చేసినటువంటి ఒక అక్రమాలు కోలు ఇవాళ ఈ ఒక అంశమే కాదు గతంలో కూడా బీసీకి సంబంధించినటువంటి ఒక కుద్రాలకు పిల్ల కూడా నువ్వు కొట్టినటువంటి ఒక సందర్భం కులం పెరుగుతు దూషించినటువంటి ఒక సందర్భం ఇప్పటికైనా వీళ్ళు పట్టుకోవడానికంటే ముందే ఇవాళ ట్రాన్స్పోర్టు అధికారులు పట్టుకొని వాళ్ళకు ఫైన్ చేసినటువంటి ఒక సందర్భం ముందుని తీసుకోవాలి నేనేదో కొన్నంతి ఇక్కడ పట్టినటువంటి ఒక విధంగా ఇవాళ ఒక రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక బీసీ ముఖ్యమంత్రి మీద అవాకులు చవాకులు పేరితే నేను హైలైట్ అయిపోతానటువంటి ఒక దురంకార భావన మానుకోవాలని నేను చెప్తున్నాను ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి లేదు గతంలో ఇవ్వబడినటువంటి ఒక టెండర్లు సజావుగా తాగుతున్నాయి ఓవర్లోడ్ అయితే ఖచ్చితంగా ఆర్టీ అధికారులు పట్టుకుంటారు వాళ్ళకు ఫైన్ ఇస్తారు అది వాళ్ళ డ్యూటీ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు దిక్కచ్చిగా ఎక్కడ కూడా ట్రాన్స్పరెంట్గా ఇవాళ ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ పాలన కానీ ప్రజాపాలన కొనసాగించినటువంటి దరిపిల ఈ దిక్కుమారినటువంటి ఒక నిరాధారమైనటువంటి ఒక వ్యాఖ్యలు చేయడం సరైన చేయాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా పాడి కౌష్క మేము హెచ్చరిస్తున్నాం తీరు మార్చుకోవడానికి పద్ధతి మార్చుకో లేకుండా మాత్రం రాష్ట్రంలో ఉండేటువంటి భోజన యావత్ భోజన సమాజం అంతా కూడా చీకొడతారు నేను రాబోయే నేను ఎక్కడ కూడా నిల్వ నీడ లేకుండా చేస్తానని చెప్పే సందర్భంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రజలు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా ఇవాళ బుంద గౌరవప్రదంగా ఉండేటువంటి ఒక వ్యక్తి అక్కరా ఒక వ్యాఖ్యలు వార్తలలో నిలవడం కోసం ఇవాళ మంత్రి గారి మీద మాట్లాడితే నేను వార్తల్లో నిలిచిపోతా హైలైట్ అయిపోతామనేటువంటి ఒక కాలంతో ఈ బీసీపీ అనేటువంటి ఒక పొందం కాబట్టి కూడా ఈ దిక్కుమాలే వాటికి చూస్తే మా ఉండరి బిడ్డ కబర్దార్ చెప్తున్నాం ఒకసారి ఆలోచన చేయాలి రాష్ట్రంలో కూడా రైవేస్ అనేది ఎన్టీపీడ్స్ నుంచి అమ్మం వరకు హైవేల కోసం ట్రాన్స్పోర్ట్ చేయబడేటువంటి ఒక బూడిద ఇది కేవలం ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఒక టెండర్ మాత్రమే ఈ బూడిదను ఉచితంగా నేషనల్ హైవేకి సప్లై చేస్తారు ఇది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ యొక్క టెండర్ జరిగినటువంటి ప్రక్రియ ఇప్పుడు ఏదో ట్రాన్స్పోర్ట్లో ఈయనే